జూన్ 23, 2025, Hyderabad లో షాపూర్ నగర్ రెంటెడ్ హౌస్లో నివసిస్తున్న ఒక చిన్న కుటుంబం, అంజలి అండ్ తన ఇద్దరు కూతుర్లు. ఆ రోజు సాయంత్రం చీకటి పడింది. అంజలి పూజ గదిలో పూజ చేస్తుంది. చిన్న కూతురు అలా బయటకు వెళ్ళింది. ఒక్క 10 నిమిషాల్లోనే వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చాక ఆ రోజు తన చూసిన దృశ్యం తన జీవితాన్నే చీకటి చేసేసింది. Anjali's dead body. Anjali suicide చేసుకోలేదు. It's a brutal cold murder. ఎక్కడా రక్తపు మరకలు లేవు. తలుపులు బద్దలు కొట్టి ఇంటికి ఎవరు రాలేదు. ఒక్క అరుపు కేక లేదు. దొంగలు కూడా కాదు. ఇంట్లో ఎలాంటివి అలానే ఉన్నాయి. కానీ 10 నిమిషాల్లో బయట నుండి వచ్చేసరికి ఇంట్లో అంజలి లేదు. తన డెడ్ బాడీ మాత్రమే ఉంది. ఎవరు చంపారు? ఎందుకు చంపారు? ఎలా ప్లాన్ చేశారు? ఇంతకీ ఆ రోజు సాయంత్రం ఏం జరిగింది? రండి చూద్దాం Hyderabad లో జరిగిన నమ్మలేని ఈ నిజాన్ని. ఆ రోజు జూన్ 24 రాత్రి సమయం. తెలంగాణ హైదరాబాద్ జ్యూరిస్డిక్షన్లో జీడిమెట్ల పోలీస్ స్టేషన్కు ఒక డిస్ట్రెస్ కాల్ వచ్చింది. 39 సంవత్సరాలు సట్ల అంజలిని ఎవరో ఇంట్లోనే బ్రూటలీ మర్డర్ చేశారు అని.
సొంత తల్లిని 10వ తరగతి చదివే బాలిక హత్య చేయించిన కేసులో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు పోలీసులు.
పోలీసులు కొంతసేపట్లోనే ఇంటికి వెళ్లారు. ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఆ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే, సట్ల అంజలి ఒక చిన్న కుటుంబం నుండి వచ్చిన సహజ మహిళ. పెళ్లి చేసుకుని కొంతకాలానికి ఒక పాప పుట్టింది. పుట్టిన కొంతకాలానికి తన భర్త చనిపోయాడు. కొంతకాలం అలానే పిల్లను పోషిస్తూ బ్రతికి ఇంకో పెళ్లి చేసుకుంది. సంతోషంగా గడుస్తున్న రోజులు. కొంతకాలానికి ఆమెకి ఇంకొక పాప పుట్టింది. బహుశా విధి ఆడుకుంటున్న ఆట. పాప పుట్టిన కొన్ని సంవత్సరాలకే రెండవ భర్త కూడా చనిపోయాడు. మొదట భర్తకు పుట్టిన అమ్మాయిని, రెండవ భర్తకు పుట్టిన అమ్మాయిని ఇద్దరినీ తనే పెంచి పోషిస్తుంది. ఒక్క రోజు వరకు అంతా బానే ఉంది. కానీ ఆ ఒక్క రోజు ఇంత చావుకు దారితీసింది. తన పెద్ద కూతురు 16 సంవత్సరాలు, 10వ క్లాస్లో చదువుతుంది. ఒక్కరోజు నైట్ తన చేతిలో ఫోన్ చూసి వెంటనే తీసుకొని చూస్తే పగిళ్ళ శివ అనే 19 సంవత్సరాల అబ్బాయితో Instagram లో తన పెద్ద అమ్మాయి మాట్లాడుతుంది. శివ ఒక ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ స్టూడెంట్. అప్పుడప్పుడు అలా ఫంక్షన్స్లో డీజే కూడా ఆపరేట్ చేస్తుంటాడు.
8 నెలల క్రితం వీళ్ళిద్దరూ ఇన్స్టాగ్రామ్లో కలుసుకున్నారు. వీళ్ళ చేస్తున్న ప్రవర్తనలు, ఇన్స్టాగ్రామ్ కాల్స్, వీడియో కాల్స్ ఎక్కువయ్యి అంజలి కోప్పడి ఫోన్ తీసుకోవడం మొదలుపెట్టింది. శివాకి ఫోన్ చేసి వార్నింగ్స్ ఇవ్వడం, భయపెట్టడం కూడా చేసేది. కానీ వారిద్దరూ మాట్లాడడం ఆపలేదు. అది మాత్రమే కాక ఇక కలవటం, ఇంటికి తీసుకువెళ్ళడం, ఇంట్లో ఉండటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ టైం లైన్ను జాగ్రత్తగా వినండి. జూన్ 8 నుండి 12 వరకు అంజలి డాటర్ శివాతో కలిసి నెలగొండలో వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. తిరిగి వచ్చాక అంజలి చాలా కోప్పడింది. మాటామాటా పెరిగి ఆర్గ్యుమెంట్ వరకు వెళ్ళింది. జూన్ 19న అంజలి డాటర్ ఇంటి నుండి పారిపోయింది. జీడిమెట్లు పోలీస్ స్టేషన్లో అంజలి కంప్లైంట్ లాడ్జ్ చేసింది. Missing case. Police వాళ్ళను ట్రాక్ చేసి అమ్మాయిని తీసుకువచ్చి అంజలికి అప్పజెప్పారు. సేమ్ డే అంజలి తన దగ్గర నుండి ఫోన్ తీసుకుంది. ఇప్పుడే మొదలైంది అసలు కథ. ఈ కోపంతో ఆ 16 సంవత్సరాల అమ్మాయి అంజలి పూజ గదిలో పూజ చేస్తుండగా ఫోన్ తీసుకొని శివాకు ఫోన్ చేసింది. ఏదో రహస్యమైన మాటలు జరిగాయి. ఆ రోజు చీకటి పడాక శివ అండ్ అతని బ్రదర్ యశ్వంత్ అంజలి వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టారు. తన చెల్లెలను బయటకు వెళ్ళమని చెప్పింది. నైలన్ చున్నీ తీసుకొని వాళ్లకు ఇచ్చి ముగ్గురూ కలిసి అంజలిని ఘోరంగా వెనుక మాదిరిగా చున్నీని మెడకు వేసి బిగించారు. ఊపిరి ఆడగా బాడీలో నర్వ్స్ రియాక్ట్ అవ్వక బ్లడ్ ఫ్లో ఆగిపోయి కింద పడిపోయింది. బాడీలో మోషన్ లేదు. చనిపోయిందని వాళ్ళు అక్కడి నుండి పారిపోయారు. ఆ 16 సంవత్సరాల పిల్ల ఏమీ తెలియకపోయినట్లు ఇంట్లోనే ఉంది. కొంత సమయానికి అంజలి ఊపిరి తీసుకోవడం చూసి వెంటనే శివాకు మళ్ళా కాల్ చేసింది. ఇద్దరూ తిరిగి వచ్చి ఈసారి తలపై ఒక బలమైన రాడ్తో కొట్టి చనిపోయిందని కన్ఫర్మ్ చేసుకొని పారిపోయారు. ఈ లోపల తన చెల్లెలు బయట నుండి ఇంటికి వచ్చింది. వాళ్ళ అమ్మను ఈ పరిస్థితిలో చూసి ఏడవటం మొదలుపెట్టింది. తను తన చెల్లెల నోట్ని ఆపేసి ఎవరికైనా ఏమైనా చెప్పేవో చూడు అని బెదిరించింది. కానీ ఆ చిన్నపిల్ల అంజలి సిస్టర్ శోభాకు వాళ్ళ అమ్మతో జరిగిన విషయమంతా చెప్పింది. వెంటనే శోభా పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి జరిగిన విషయం కోసం పోలీసులకు ఇన్ఫార్మ్ చేసింది. Jeedimetla police inspector G Mahesh, deputy commissioner of police K Suresh Kumar చేసిన ఇన్వెస్టిగేషన్లో ఈ నమ్మలేని నిజం బయటపడింది. 24 గంటల్లో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అంజలీస్ డాటర్ని, శివ బ్రదర్ యశ్వంత్ని మైనర్స్ కారణంగా జువెనైల్ కోర్టుకు పంపారు. శివాని రిమాండ్లోకి తీసుకున్నారు. ఆఖరుగా 16 సంవత్సరాల అమ్మాయి పెంచి పోషించిన వాళ్ళ అమ్మను బ్రూటల్గా కోల్డ్ మర్డర్ చేసింది.
ఈ మర్డర్కు నిజమైన కారణం ఆ అమ్మాయా, లేదా తనకు ఈ వయస్సులో ఇలా కూడా చేయొచ్చు అని నేర్పించిన తన ఫోనా, లేదా ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఆ శివాయ? మీకేమనిపిస్తుందో ఒక్కసారి కామెంట్లో రాయండి. ఈ స్టోరీ ఈ ఛానల్లో కవర్ చేయడానికి ఒక్కటే రీజన్, ఒక్క సెల్ ఫోన్, ఒక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఒక కుటుంబాన్ని నాశనం చేసేసింది. అమ్మ చనిపోయింది, అక్కకు జైలు వచ్చింది. కానీ అమాయకమైన చిన్నమ్మాయి చిన్నప్పుడే నాన్నను కోల్పోయింది, ఇప్పుడు అమ్మను కోల్పోయింది. టీవీ వేస్తే కనిపించే మూవీస్లో కూడా మర్డర్స్ను డీటెయిల్గా చూపించడం, టీవీ సీరియల్స్లో కూడా మర్డర్ రిలేటెడ్ ఎంగేజ్మెంట్ స్టోరీస్ను ప్రొడ్యూస్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో క్రింజ్ రీల్స్, క్రింజ్ కంటెంట్. మీలో ఎంతమందికి అనిపిస్తుంది డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా వీటి ఇంపాక్ట్ వల్లే ఈరోజు ఆ ఇంట్లో హాద్స జరిగింది అని? ఒకవేళ ఇన్స్టాగ్రామ్ వల్ల ఏం జరుగుతున్నాయి, ఎలా యూత్ని నాశనం చేస్తుంది డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే నేను చేసిన ఈ వీడియో తప్పకుండా చూడండి. ఒక్కొక్క విషయం డీటెయిల్గా అర్థమవుతుంది. ఈ అన్యాయాల్ని, అరాచకాల్ని ఆపాలంటే మేము చేస్తున్న ప్రయాణంలో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి హెల్ప్ చేయండి. అంజలి ఆత్మకు శాంతిని కోరుకుంటూ జై హింద్, వందే మాతరం.